అందరికీ జై శ్రీ గణేష. ఇప్పుడైతే చూసుకోవచ్చు మనం ఖైరతాబాద్ మహాగణేశుని దగ్గర అవుతున్నాం. సో వినాయకుని అయితే బేస్మెంట్ అయిపోయింది, మెయిన్ రాడ్లు కూడా కావచ్చింది. సో చూడండి వర్కర్లు కూడా ఎట్లా చేస్తారో పని. సో మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 60 ఫీట్ దాకా అయితే పొడవు ఉంది. తర్వాత ఇంకో 10 ఫీట్స్ అయితే పొడవు చేస్తారంట. ఇంకా ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, సైడ్కి దేవుళ్ళు ఉంటారు కదా, వాళ్ళ బేస్మెంట్లు అయితే ఇవాళనే తయారైనట్టుంది. సో ఇక్కడ కూడా తయారైంది. ఇక్కడ ఇప్పుడు నైట్ క్రేన్ సాయంతో కిందికి దింపు, అవి అందులో కింద కూర్చోబెడతారు. సో తడకలు కూడా సైడ్ దేవుళ్ళకైతే తడకలు కూడా అయిపోయినాయి గాయస్. మీరు చూసుకోవచ్చు ఓవరాల్ సైడ్ దేవుళ్ళకి తడకలు మనకి 30 to 40 feet దాకా అయితే పొడవు ఉంది గాయస్. పైన కూడా వెల్డింగ్ వర్క్ ఎట్లయితుందో. So please like, share and subscribe చేసుకోండి. నీకు మా తొందర తొందర అప్డేట్స్ కూడా ఇస్తుంటా. సో ఈరోజు అప్డేట్ అయితే ఇది గాయస్ మనకి. సో వినాయకుని బేస్మెంట్ కూడా చూడొచ్చు ఎంత దొడ్డు ఉందో. ఇంకోటి ఈసారి కొత్తగా ఏంటంటే మనకి ఇట్లా బేస్మెంట్ కూడా ఎక్కువ ఇచ్చారు మనకి. అంటే ప్రతిసారి ఏమో డైరెక్ట్ అది రాడ్జే కింద ఉంటుండే, ఈసారి కొంచెం క్రేన్ అన్న వాళ్ళకు కూడా ఇబ్బంది కాకుండా బేస్మెంట్ ఎక్కువ ఇచ్చారు. సో ఇదంతా ప్యాక్ అవుతుంది గైస్, దీని మీద మట్టి వచ్చేసి లెవెల్ అవుతుంది. సో వినాయకుని పాదాలు అయితే ఈ ఏరియాలో ఇక్కడ వస్తాయి మనకు రెండు పాదాలు. మెయిన్ రాడ్ చూడండి గైస్, ఈ మెయిన్ రాడ్ ఎంటకెళ్ళి సబ్ రాడ్స్ వచ్చేసి 3 అంటే ట్రయాంగిల్ షేప్లో పైకి వెళ్ళిపోయింది. సో ఇక్కడ తడకలు కూడా సూపర్ కట్టేసారు గైస్, మొత్తం అయిపోయింది. మెయిన్ వినాయకుని పైన ఒకటే బాకీ ఉంది. ఆ పొడవు కూడా సాగదీసిర్రు, ఇంకొక లెవెల్ వస్తుంది అనుకుంటా పైకి. కానీ ఏంటంటే ఇక్కడ మేజరు బేస్మెంట్ అనేది రోజు రోజు చిన్న చేస్తారు. ప్రతిసారి ఏంటంటే కొంచెం మనకి ఇక్కడ దాకా ఉంటుండే, ఆ రాళ్ళ నుంచి అక్కడ అవతల దాకా ఉంటుండే. ఈసారి బేస్మెంట్ చిన్న చేసి పెద్ద చేస్తారు. సో చూద్దాం ఎంత మంచిగా అవుతుందో. సో ఎక్విప్మెంట్ కూడా చూసుకోవచ్చు మీరు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట నొక్కడం అయితే మర్చిపోకండి. అంతవరకు మళ్ళీ కలుస్తా. జై శ్రీ గణేష.
ఆడు ఏం డ్యూటీ చేస్తాడో ఏమో రోజు పొద్దున పోయి డ్యూటీ చేస్తే మంచిగా తాగి ఎంజాయ్ చేస్తాడు. తాగి ఎంజాయ్మెంట్ అలాగే పిల్లలు పిల్లలు ముచ్చట.